కీర్తనలు నలభై రెండవ అధ్యాయము దుప్పే నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది నా ప్రాణము దేవుని కొరకు జీవము జీవముగల దేవుని కొరకు తృష్ణగునుచున్నది దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను నీ దేవుడు ఏమాయినని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను జన సమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతి సంతోషము కలిగి స్తోత్రము చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకునగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది నా ప్రాణమా నీవేళ కృంగియున్నావు నాలో వేళ తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షణ ఆయనే నా రక్షణకర్త కర్తనియు నా దేవుడనియు చెప్పుకొనచ్చు ఇంకను నేను ఆయనను శుతించెదను నా దేవ నా ప్రాణము నాలో కృంగియున్నది కావున యోర్దాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతము నుండి మీసారు కొండ నుండియు నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను నీ జల ప్రవాహదారుల ధ్వని విని కరడు కరడును పిలుచుచున్నది నీ అలలన్నయూ నీ తరంగములన్నయూ నా మీదుగా పొర్లి పారయున్నవి ఆయనను పగటివేళ యోహువా తన కృప కలుగ నాజ్ఞాపించును రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుడు గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును కావున వేళ నన్ను మరచియున్నావు శత్రు బాధ చేత నేను దుఃఖాక్రాంతుడినే సంచరించవలసి వచ్చేనేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమేల్లా అడుగుచున్నారు వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు నా ప్రాణమా వేళ కుంగియున్నావు నాలో వేళ తొందరపడుచున్నావు దేవుని ఎందు నిరీక్షణ ఉంచుము ఆయనే నా రక్షణకర్త నా దేవుడు ఇంకనూ నేనాయనను శుతించెదను